నందమూరి బాలకృష్ణ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నటువంటి చిత్రం అఖండ పార్ట్ టూ. ఈ చిత్రంలో నందమూరి బాలకృష్ణ చేసే గెటప్స్ ఇప్పటి వరకు నభూతో నభవిష్యత్ అన్న రేంజ్ లో రెచ్చిపోతున్నాడనే చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ చిత్రంలో నందమూరి బాలకృష్ణ దాదాపు పదహారు గెటప్లలో కనిపిస్తున్నట్టయితే తెలుస్తోంది. అందులో భాగంగా ఒక గెటప్ అయితే ఇక్కడ విడుదలైనట్టు మనం ఇక్కడ చూడవచ్చు. ఒక శివయోగి లాగా, ఒక నాగ సాధువులాగా ఆయన కనిపిస్తున్నట్టు మనం ఇక్కడ చూడవచ్చు. పరమశివుడి ప్రమద గణాలకు చెందినటువంటి ఒక శివయోగి లాగా ఆయన ఇక్కడ కనిపిస్తున్నాడు. ఈ శివయోగి పాత్రలో ఆ నందమూరి బాలకృష్ణ ఎంతో జీవించినట్టయితే తెలుస్తోంది. ముఖ్యంగా ఈ సినిమాలో పరమశివుడికి సంబంధించినటువంటి ద్వాదశ అవతారాల్లో కొన్ని అవతారాలను మనందరి ముందు సాక్షాత్కరింపజేయనున్నారు. అందులో భాగంగా ఒక పాటలో భాగంగా ఇవన్నీ అవతారాల్లోనూ నందమూరి బాలకృష్ణ కనిపించనున్నారు. అందులో భాగంగానే ఒక అవతారంగా మనం ఇక్కడ చూడవచ్చు. త్రిపుర ఒక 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 అవతారంలో పరమశివుడికి సంబంధించిన ఒక ప్రమద గణాలకు చెందినటువంటి ఒక అవతారంలో ఇక్కడ మనం గమనించవచ్చు.